గగన్ భూమితో నీకింకా భయం వేయట్లేదా? ఈ యొక్క తంతు ముగిసిందంటే నెక్స్ట్ శోభనమే అని అంటూ ఉంటాడు గగన్. ఇప్పటికైనా నేను తాళి కట్టలేదని ఒప్పుకో, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వే ఇక్కడే ఉండిపోవచ్చు అని గగన్ అంటూ ఉండగా, నేను ఎందుకు అలా ఒప్పుకోవాలి, మీరు నా మెడలో తాళి కట్టారు కాబట్టి శోభనం పూర్తయ్యాకనైనా మీరు నా మెడలో తాళి కట్టానని మీరే ఒప్పుకుంటారు అని అంటూ ఉంటుంది భూమి. అలా వాళ్ళిద్దరూ చెవులు కొరుక్కుంటూ ఉండగా కోపంగా శరత్చంద్ర లేచి వెళ్ళిపోతాడు. చెర్రీ దగ్గరికి వచ్చి రాత్రంతా మీరు మాట్లాడుకోవచ్చు కానీ ఇప్పుడైతే బంతాటకి రండి అని అంటూ వాళ్ళని తీసుకెళ్ళి కూర్చోబెడతాడు చెర్రీ. నక్షత్ర గగన్ అన్నయ్యకి పూల బంతి నువ్వు అనగానే కోపంగా విసుక్కుంటూ వెళ్ళి కొబ్బరి బొండాంని చేతిలో పెడుతుంది గగన్కి నక్షత్ర. ఏంటమ్మి పూల బంతిని ఇవ్వమంటే కొబ్బరి బొండం ఇచ్చావు, దానితో కొడితే భూమి తల బద్దలైపోతుంది అని అంటూ ఉంటుంది గోరెంటాకు. మన నక్షత్రలాగా భూమి కూడా ఐరన్ లేడీ అనుకుందేమో అనుకుంటూ కొబ్బరి బొండాన్ని పక్కన పెట్టి పూల బంతిని గగన్ చేతికి అందిస్తూ కొట్టకన్నయ్య ఆట ఆడుకోవాలంతే అని అంటూ ఉండగా కోపంగా గగన్ విసిరేస్తాడు. క్యాచ్ పట్టుకుంటుంది భూమి ప్రేమగా. అలా ప్రతిసారి భూమిని ఆ ఆటలో ఓడించాలని గగన్ ట్రై చేస్తున్నా కూడా భూమి పట్టు వదలకుండా వేసే ప్రతి క్యాచ్ని పట్టేసుకుంటుంది భూమి. అలా కాసేపాకు ఆడాక అపూర్వ ఇక కార్యానికి టైం అయింది, ఇక పదండి రూమ్లోకి వెళ్ళాలి, మీ నాన్నగారి ఆశీర్వాదం తీసుకోండి అని అనగానే పదబావా అని అంటూ ఉంటుంది భూమి. మా నాన్న దగ్గరనే నేను ఆశీర్వాదం తీసుకోను, ఆయన నా శత్రువు, అటువంటిది ఆయన కాళ్ళకి నేను మొక్కుతానా, నేను రాను అని గగన్ భూమితో అనగానే భూమి అందరితో బావకి నాన్నకి ఇప్పుడే కదా దూరం తగ్గేది, నేను వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటాను అని అంటూ ఉంటుంది భూమి. ఎవరో ఒక్కరు వెళ్ళినా చాలమ్మా అని అపూర్వ అనగానే ఇక నాన్న అంటూ రూమ్లోకి వెళ్ళి శరత్చంద్రాన్ని పిలవగానే వెనక్కి తిరిగి చూస్తాడు శరత్చంద్ర. ఇక కాళ్ళకి దండం పెట్టబోతుండగా ఇక వెనక్కి జరుగుతాడు శరత్చంద్ర. ఏంటి నేను నిన్ను క్షమించాను అనుకుంటున్నావా? నా శత్రువు నీ పెళ్లి చేసుకున్న నిన్ను నేనెలా క్షమిస్తాను? నేనెలా నిన్ను కూతురిగా వాడిని అల్లుడిగా ఒప్పుకుంటాననుకున్నారు? అసలు మీరు ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఎలా ఫీల్ అవుతున్నానో తెలుసా అని అంటూ ఉండగా భూమి షాక్ అయి చూస్తూ ఉంటుంది. శరత్చంద్ర చెప్పడం స్టార్ట్ చేస్తాడు.
మీ పిన్ని హారతిస్తుంటే ఆ హారతి మంట నా చితి మంటలాగా అనిపించింది. మీరు పేర్లు చెప్పుకొని లోపలికి వస్తుంటే ఆ పేర్లు నాకు గుండెల్లో గుచ్చినట్టు, కత్తి దిగబడినట్టు, వాటిని పిండేసినట్టు అయింది. మీరు వసంతోత్సవం జరుపుకుంటుంటే అది నేను పాడ మీద ఎక్కించేటప్పుడు నాకు నీళ్లు పోస్తారు చూడు, అలా అనిపించింది. మీరు ఉంగరాలు తీస్తూ బిందెలో చేపెట్టారు చూసారా, అది నా గుండెను పిసికేసి దానిలో నా గుండెను నలిపేసినట్టు అనిపించింది, నన్ను శవం చేసినట్టు అనిపించింది అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. ఇక దాంతో నాన్న మీరు నన్ను ఇక్కడికి పిలిచింది మీరు మారిపోయి బావని యాక్సెప్ట్ చేసి పిలిచారనుకున్నాను, మీరెందుకు పిలిచారా, మమ్మల్ని పిలిచి మీరెందుకు ఇంత బాధపడ్డారు అని భూమి అడుగుతుండగా ఎందుకో నీకు తెలీదా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. నాకెందుకు ఎలా తెలుస్తుంది నాన్న, మీరు మారిపోయి మమ్మల్ని యాక్సెప్ట్ చేసి పిలిచారేమో అనుకున్నాను అంటుండగా అది జీవితంలో జరగదు. నా శత్రువుపై ఎంత కోపం ద్వేషం ఉన్నాయో నీపైన కూడా అంతే కోపం ద్వేషం ఉన్నాయి. కావాలంటే ఎందుకు పిలిచానో ఆ శరత్చంద్రాని కాదు అడిగేది, ఆ కేపీని అడుగు అని అంటూ శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మందు తాగుతూ హ్యాపీగా ఉన్న కేపీ దగ్గరికి భూమి వచ్చి మామయ్య అని పిలవగానే ఇన్నాళ్ళు ఈ ఇంట్లో ఎందుకున్నానో తెలియకుండా ఉన్నానమ్మా, ఈరోజు నా కొడుకు కోడలు వచ్చారు కదా, కాస్త హ్యాపీగా మందేస్తున్నా అని అనగానే నాన్న మమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిచారు అని భూమి డైరెక్ట్గా అడిగేస్తుంది. ఏంటమ్మా మీ నాన్న కాస్త సంతోషాన్ని కూడా ఓర్చుకోకుండా అపూర్వలాగా రెడీ అయ్యాడు, అంతా అపూర్వలాగా మారిపోయాడు అని కేపీ కోపంగా అంటూ ఉంటాడు. నిజంగా మా నాన్న మారిపోయి మమ్మల్ని పిలవలేదా, ఏం చెప్పి పిలిపించావు అని అడుగుతూ ఉంటుంది ఆ భూమి. అప్పుడు కేపీ ఏంటమ్మా అలా అడుగుతున్నావు, ఏది జరిగినా మంచి జరిగింది కదా, మీరిద్దరూ ఒక్కటవుతున్నారు, అదే కదా కావాల్సింది అని అంటూ ఉండగా అలా ఎలా పిలిచారు మా నాన్న చెప్పండి అంటూ ఉండగా నా ప్రాణాలు తీసింది మీ నాన్న అని మీ అత్తయ్య దగ్గర నేను చెప్పను అని చెప్తే మిమ్మల్ని ఇక్కడికి పిలవడానికి ఒప్పుకున్నాడు అని అంటూ ఉంటాడు కేపీ. అంటే మీరు మా నాన్నని బ్లాక్మెయిల్ చేశారా అని అడుగుతుండగా ఓ పిచ్చి భూమి, ఇప్పటికి కూడా మీ నాన్నని అలాగే నమ్ముతున్నావు, ఆయనేమో మారిపోయారు, నువ్వు మారవా? నీ సంతోషం కోసమే కదా ఇక్కడికి పిలిచింది, మీరిద్దరూ కలిసి ఉండాలనే కదా వాడు నిన్ను ప్రేమగా ఇక్కడికి తీసుకొచ్చాడు, వాణ్ణి డిసప్పాయింట్ చేయకమ్మా అని అంటూ ఉంటాడు కేపీ. నాన్న నిజంగా మారిపోయి పిలిచారేమో అనుకున్నాను, కానీ ఇలా జరిగే శోభనం నాకు ఇష్టం లేదు మామయ్య. ఇలా కాదు కదా నేను కోరుకున్నది, మమ్మల్ని బిడ్డ అల్లుడిగా ఒప్పుకోవాలి, అప్పుడే కదా నా శోభనమైన కాపురమైన అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడు వాణ్ణి హర్ట్ చేస్తావా అంటుండగా మీ కొడుకు నన్ను ప్రేమగా తీసుకొచ్చారు అనుకుంటున్నారా? నమ్మకం లేక తీసుకొచ్చారు. నేను తాళి కట్టాను అని ఆయన ఇంకా నమ్మట్లేదు. శోభనం జరిగితే పెళ్లి జరిగినట్టు, లేదంటే పెళ్లి జరగనట్టు అని ఇక్కడికి తీసుకొచ్చారు అని అంటూ ఉంటుంది భూమి. అలాగైనా ఈ శోభనం ఆగిపోతే వాడు తాళి కట్టలేదు అన్న భ్రమలోనే ఉండిపోతాడు కదమ్మా అంటూ ఉండగా, ఉండనివ్వండి, నాకు ప్రేమతో మీ అబ్బాయి దగ్గరికి రావడం కావాలి, కానీ కడుపులో ఒకటి పెట్టుకొని మీదికి యాక్టింగ్ చేసే మీ అబ్బాయి నాకొద్దు అని అంటూ ఉంటుంది. ప్రేమగా నాన్న బావ ఇద్దరు నా దగ్గరికి వచ్చినప్పుడే నేను సంతోషంగా ఉంటాను, అప్పుడే కాపురమైన శోభనమైన అంటూ భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గోరెంటాకు అపూర్వాని నిలదీస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మాయి ఆ శోభనం జరిగింది జరగలేంది నీకెలా తెలుస్తుంది? ఇంత అంగు ఆర్భాటం ఎందుకు చేశావు? జరిగితే జరిగినట్టు వస్తారు, జరగకపోతే జుట్టు చెరుపుకొని బొట్టు చెరుపుకొని బట్టలు నలుపుకొని వస్తారే తప్ప జరగలేదని నీకు చెప్తారా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. అప్పుడు అపూర్వ సీక్రెట్గా కెమెరా పెట్టాను అని చెప్పగానే, ఏంటి లైవ్లో చూస్తావా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. దాంతో ఛీ అని అపూర్వ అనగా, నువ్వు కెమెరా పెడితే తప్పులేదు కానీ నేను లైవ్ చూస్తావా అంటే తప్పొచ్చిందా అంటూ ఉండగా, లేదు పిన్ని అదంతా రికార్డ్ అవుతుంది, రేపు నేను చూస్తాను అని అంటూ ఉంటుంది అపూర్వ. ఈ మాటలన్నీ బ్లూటూత్లో వింటూ ఉంటుంది భూమి. అమ్మో అపూర్వ, అందుకనే ఇంత చేశావా అని అనుకుంటూ ఉంటుంది. నేను వెళ్ళి భూమిని గదిలోకి పంపించొస్తా అంటూ పాల గ్లాస్తో భూమి దగ్గరికి వెళ్ళి వెళ్దాం పదా అంటూ ఉంటుంది. బావకే అనుమానం ఉంది అనుకున్నా, నీకు కూడా అనుమానం ఉందా అపూర్వ అని భూమి అనుకుంటూ, ఏంటి పిన్ని ఇంత ప్రేమ కురిపిస్తున్నావు నాపై అంటూ ఉండగా, మీ నాన్నే ముందుకొచ్చినప్పుడు నేను కురిపించకుండా ఎలా ఉంటానమ్మా పద అంటూ మీరాని భూమిని తీసుకొని గగన్ దగ్గరికి వెళ్తుంది. గదంతా పూలతో చక్కగా డెకరేషన్ చేసి ఉంటుంది. గగన్ పూలతో ఆడుకుంటూ ఉంటాడు అక్కడ. నక్షత్ర కోపంగా చూస్తూ ఉండిపోతుంది. వెళ్ళమ్మా గదిలోకి వెళ్ళు, గగన్తో హ్యాపీగా టైం గడుపు, జీవితాంతం మీరు హ్యాపీగా ఉండండి అంటూ లోపలికి తోసేస్తుంది భూమిని. గడియ పెట్టి లోపలికి వెళ్ళిపోతుంది భూమి. దాన్ని చంపడానికి ఏదైనా ప్లాన్ చేసావా అని నక్షత్ర అడుగుతుండగా లేదు అంటుండగా, శోభనం జరగాలనే చూస్తున్నావా అని నక్షత్ర అనగా అవును అంటుంది. నా కోసం నువ్వెందుకు చేస్తావు కానీ అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది నక్షత్ర. భూమి లోపలికి వెళ్ళిపోతుంది. గగన్ వెయిట్ చేస్తూ ఉంటాడు. శోభనం జరుగుతుందా? గగన్ శోభనం జరగకపోతే తాళి కట్టలేదు అని భూమిని వదిలేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.